హలో అండి. ఇంతకు ముందు ఒక పెద్ద వీడియో పెట్టాను ఇదే సాల గురించి. అయితే ఇప్పుడేంటంటే దాన్ని కట్ చేసి ఎంత అవసరము, ఏ పని ఎలా చేస్తున్నారు, ఎంత ఖర్చవుతుంది అని సింపుల్‌గా చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతానికి ఇక్కడ ఈ సాల ఎందుకు వేస్తున్నారంటే బర్రెల కోసం. అయితే చాలామంది నేను చూశాను, కింద గచ్చు మాత్రం అంటే సిమెంట్ గార గచ్చు బాగా వేసి పైన నార్మల్ రేకులు ఏవైతే తక్కువ క్వాలిటీ రేకులు ఉంటాయో అవైనా వేసేస్తే బర్రెలు చాలా హ్యాపీగా ఉంటాయి. దానికోసం స్పెషల్‌గా ఇలాంటి సాలే అవసరం లేదు. బట్ ఇలా కూడా వేసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి ఉపయోగపడొచ్చు. ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అన్నది. సో ఇక లెక్కల గురించి మాట్లాడుకోవాలంటే ముందుగా మనం ఎక్కడ వేసుకోవాలనుకుంటున్నామో అది కరెక్ట్‌గా కొలతలు పెట్టుకొని ఆ ప్రకారంగా గుంతలు లోడుకోవాలి. ఒక రెండు అడుగుల గుంట లోడుకుంటే దాంట్లోకి ఇవి ఊగకుండా ఊడిపోకుండా అలా ఫిక్స్ అవుతాయన్నమాట పైపులు. అయితే నాలుగు ఇంచీల పైపు వేసాము. సైడ్ కాలి గుంజలు అంటారు, అటు ఇటు సైడ్స్‌కున్నాయి కదా, అవి నాలుగు ఇంచుల పీవీసీ పైపు ఇరవై అడుగులు వచ్చి ఒకటి ఎనిమిది వందల యాభై అంట. ఆ లెక్కన మీకు ఎన్ని పైపులు అవుతాయి ఏంటి చూసుకుంటే ఇక్కడైతే వీళ్ళకి ఏడు వరకు వేసినట్టున్నారు. అంటే ఒక ఇరవై అడుగుల పైపుని మూడు భాగాలు చేసుకొని అలాగ చేశారు. అయితే అందులో ఏం వేస్తున్నారా అని అనుకుంటున్నారా? సిమెంట్ కంకర ఇప్పుడు మనం అక్కడ కలిపాం కదా, అది వేస్తున్నారు. ఎందుకంటే పైపు బోలుగా ఉంటుంది కాబట్టి అంత స్ట్రాంగ్‌గా నిలవదు. అందుకని అందులో సిమెంట్ కంకర అది వేసి దాంతో పాటుగా మనకెప్పుడూ కూడా సైడ్ ఉన్నవి పంగాల్లాగా ఉండాలి, అంటే వై షేప్‌లో ఉండాలి. ఎందుకంటే ఆ వైలోనే మనం మరొక కర్రపుల్లని పెడతాం కాబట్టి. అయితే ఈ పైప్‌కి అలా వై ఉండదు కదా, అందుకని రెండు ఫోర్ ఎంఎం అలాగా ఆహ్, రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్ తీసుకొని కట్ చేసి అందులో వేసేస్తామనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారే అలాగా. నిట్టాడు అంటారు. ఇక్కడ చాలా పెద్దగా మిడిల్లో ఉంది కదా అది. దాంట్లో ఇంకొంచెం పెద్ద ఎంఎం ఆహ్, రాడ్ అయితే బాగుంటుందని పన్నెండు ఎంఎం రాడ్ వేశారు. మనం ఫస్ట్ ఇలా కూరుకుంటూ సిమెంట్ మిక్చర్‌ని ఫిల్ చేయాలి. అయితే అంతకంటే ముందు ఒక మాట, మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆ ఐరన్ రాడ్ ఉంది కదా, అది పెట్టేసి దాన్ని కరెక్ట్ ప్లేస్‌లో అప్పుడు సిమెంట్ వేయండి. సిమెంట్ వేసిన తర్వాత అవి పెడదాం అనుకుంటే అవి లోపలికి దిగవు. సో అదొకటి. ఇక ఈ కర్ర పుల్లలన్నీ తొమ్మిది వేల ఐదు వందలు అయ్యాయంట. ఇవి సైడ్‌కి అలా వేస్తాం కదా, సో దానికోసము. ఇంకా నేను ఇంతకుముందు చెప్పిన లెక్క ప్రకారం చెప్పేస్తున్నా. ఒక పైపుని ఇరవై అడుగుల ఇరవై అడుగుల పైపు ఎనిమిది వందల యాభై కదా, దాన్ని కట్ చేస్తే మూడు ముక్కలు అవుతుంది కదా, అందులో సిమెంటు కంకర వేస్తాం కదా, ఆ తర్వాత ఐరన్ కూడా పెడతాం కదా, ఇలా అన్నీ పెడితే దాని ఖర్చు ఎంత అయిందంటే దాదాపుగా నాలుగు వందల యాభై అయ్యింది ఒక పైప్కి. ఇక్కడ వీళ్ళు ఏడు పైపులు వేశారు. మీరు వేసుకోవాలంటే సిక్స్ అయినా వేసుకోవచ్చు, అంటే ఎక్స్ట్రా వేశారు వీళ్ళు, అంత దగ్గరగా కూడా అవసరం లేదంట.
ఆ లెక్కన మీకు అటు సిక్స్ ఇటు సిక్స్ అనుకోండి. Four fifty into ten four thousand five hundred, ఇంకొక థౌజండ్ కలిపితే ఎంత అయింది? సిక్స్ థౌజండ్ వాటికే అవుతుంది. ఇక మిడిల్లో వేసాం కదా, అవి సిక్స్ ఇంచ్ ఆరు ఇంచుల పీవీసీ. అందులో కూడా సిమెంట్ కంకర, మళ్ళీ పన్నెండు ఎంఎం రాడ్ వచ్చేసి అటొకటి ఇటొకటి, అవి కూడా ఒక పది అడుగుల వరకు కట్ చేసి మరి ఎంత పైపు అందో అంత పొడవు కాకుండా మధ్యలోకి వచ్చేలాగా చేశారు. సో అవన్నీ పెట్టిన తర్వాత ఎంత అవ్వచ్చు? ఒక పన్నెండు వందలు వేసుకుందాం. ఎందుకంటే కొంచెం లావు పైపులు కదా, ఎక్కువ పడుతుంది. అలానే మనం పన్నెండు ఎంఎం రాడ్ కూడా పెట్టాము. అది ఎంత ఒక బారు అంటే నలభై అడుగులది వచ్చేసి ఆరు వందల ఇరవై అన్నారు. సో నలభైని నాలుగు ముక్కలు చేస్తాము. నాలుగు వందల ఇరవైని నాలుగు ముక్కలు చేస్తే వంద వేసుకుందాం. సో అలాగా రెండు ముక్కలు వేయాల్సి వస్తాయి. రెండు వందలు ఆ ఐరన్ రాడ్కే అవుతుంది. ఒక డెబ్బై రూపాయల వరకు సిమెంటు కంకర దానికి, మిగిలిన పైపు కాస్ట్ వచ్చేసి ఏడు వందలు ఉంటుంది. అంతా కలిపితే ఏడు రెండు ఒకటి అలాగా పదకొండు వందలు వేసుకుందాం. అంటే నాలుగు వేల నాలుగు వందలు మిడిల్. ఈ పుల్లలన్నీ తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు. ఇక్కడ వరకు చూడండి సిక్స్ థౌజండ్ సైడ్ ఉన్నవి, అటు సైడు ఇటు సైడు. టెన్ థౌజండ్ పైన వేసే పుల్లలు, మిడిల్లో వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ లేదా ఫైవ్ థౌజండ్ కూడా వేసుకోండి. ట్వంటీ టూ థౌజండ్ ఇక్కడికే అవుతుంది. ఇక ఒకరోజు మనిషి కూలీ ఎంత ఉంటుందో అంత, అంటే నాలుగు వేలు, నలుగురు మనుషులు నాలుగు వేలు, అక్కడికే ఇరవై ఆరు వేలు. ఇక ఇది కాకుండా మనకు అవసరమయ్యేది ఏంటంటే దీనిపైన కప్పడానికి పట్టలు లేదంటే తాటి ఆకు ఇలా ఏదైనా సరే. ఈ రోజుల్లో తాటి ఆకుతో ఎవరు అంత ఎంబ పడట్లేదు. ఎంబ మీన్స్ కష్టం. ఎందుకు అని అంటే అవి తొందర తొందరగా పాడైపోతుంటాయి, లీక్ అవుతూ ఉంటాయి, వాటి మెయింటెనెన్స్ కష్టము, ప్రతి ఏడాదికి మార్చుకోవాల్సి రావచ్చు. అందుకోసమని రేకులే వేసేస్తున్నారు. అలా రేకులేస్తే ఇన్ని పుల్లల అవసరం కూడా ఉండదు. బట్ వేసే వాళ్ళకి ఎక్కువ కూలీ అవుతుందని కొంతమంది ఇలా కూడా చేసుకుంటున్నారు. అందులోకి పుల్లలు కర్రలు అన్నీ మనకే ఉన్నాయనుకోండి, పీవీసీలు కూడా అవసరం లేకుండా అప్పుడు ఇదే వేసుకోవచ్చు. అందులోకి తాటి ఆకు కుట్టుకుందాం అనుకున్నాం అనుకోండి, మూడు వేల ఆకు, ఆకు రెండు రూపాయల లెక్కన చూసుకుంటే ఆరు వేలు అవుతుంది. ప్లస్ ఒక వెయ్యి రూపాయలు దాన్ని కట్ చేసిన వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఒక ఏడు వేలు. ఇంకా ఆకు కుట్టడానికి ఒక మూడు వేలు వేసుకున్నామంటే మొత్తానికి పదివేలు ఎక్స్ట్రా, అంటే ముప్పై వేలతో మనకు నీట్గా ఇలా బర్రెల కోసం ఒక సాలైతే తయారైపోతుంది. కానీ ఆకు దొరకని ఏరియాలో ఆకు కంటే ఇలా పట్టలు దూరంగా కనిపిస్తున్నాయి కదా అవతల దానికి, అలా పట్టలు వేసుకోవడమే బెస్ట్ అనుకుంటే కాస్త ఎండగా ఉంటుంది. అంత చల్లదనం ఉండదు. బట్ బర్రెలకే గదా అనుకుంటే ఓకే. అలా పట్ట కూడా ఒక్కొక్కటి థౌసండ్‌లో, ఫిఫ్టీన్ హండ్రెడ్‌లో ఇలా ఉన్నాయంట. ప్రస్తుతం ఇక్కడైతే పదిహేను వందలది వేస్తున్నారు. అలా రెండు వేశారు. అంటే మూడు వేలు అనమాట. తాటి ఆకుతో పోలిస్తే ఇది ఒక సగం ఖర్చు తగ్గిందనే చెప్పొచ్చు. అయితే మూడు వేలతో పాటు ఇంకొక థౌసండ్ కూడా ఎక్స్‌ట్రా అవుతుంది. ఎందుకంటే ఇంకొంచెం అవసరమయ్యింది. అయితే ఈ పట్టతో మనకున్న ఒక ప్రాఫిట్ ఏంటంటే నీళ్లు పైనవి కిందకి సర్రని జారిపోతాయి. అదే తాటి ఆకైతే పైనుంచి ఇలాగ కొంచెం డ్రాప్స్ డ్రాప్స్ పడే ఛాన్స్ ఉంది. అలానే మైనస్ ఏంటంటే గాలికి ఎగిరిపోవడం లాంటిది, తొందరగా బొక్కలు పడిపోవడం ఇలాంటిదంతా ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది వేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు మిడిల్లో ఆ గడ్డి ఎందుకు అలాగా వేస్తున్నారంటే ఈ కర్ర ముక్కలు అటు సైడ్కి ఇటు సైడ్కి ఉన్నాయి కదా, పట్ట వేసినప్పుడు అవి గుచ్చుకొని ఆ పట్టకి డ్యామేజ్ అవ్వకుండా కుషన్ లాగా మెత్తగా ఉండడానికి గడ్డి వేసేస్తున్నారు. ఇది ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. అవతల దానికి వేయలేదంట. నెక్స్ట్ పట్ట వేస్తారు. ఆ పట్ట వేసిన తర్వాత ఎల్లో కలర్ థ్రెడ్ లాంటిది అవతల కనిపిస్తుంది కదా, అలా ఆ తాడు వేసి బాగా కట్టేస్తే ఇక గాలికి పట్ట ఎగరకుండా ఉంటుంది. ఆ తాడు ఒక ఐదు వందలు ఆరు వందలు అంటే వీళ్ళ సైజుకి అది సరిపోలా, ఒక్కటి మూడు వందలు అంట ఆ చుట్ట. అలా కాకుండా ఇంకొక చుట్ట అవసరమైంది. సో ఆరు వందలు అక్కడికి. ఇప్పుడు మనం ఇంకొకసారి లెక్కలు వేసుకుంటే కాలి గుంజలు అంటాం కదా, కొంచెం తక్కువ సైజులో ఉన్నవి అటు ఇటు, అవి ఆరు వేలు. మిడిల్లో ఉన్నవి ఐదు వేలు అంటే నిట్టాళ్ళు. ఆరు ఐదు పదకొండు. పైన వేసిన కర్ర పుల్లలు పది, పదకొండు పది ఇరవై ఒక్క వెయ్యి. ఇంకా పని వాళ్ళకి ఇచ్చినది అంటే హెల్పర్స్కి ఇచ్చినది నాలుగు వేలు. ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ ఈ పట్టలు ఇవి మూడు వేలు నాలుగు వేలు అయ్యాయి అనుకోండి. ఇరవై ఐదు నాలుగు ఇరవై తొమ్మిది, దారం ఒక ఆరు వందలు అనుకున్నాం కదా, అదొక వెయ్యిలాగా వేసుకుంటే దాదాపుగా ముప్పై వేలు అయ్యింది ఈ ఒక్కదానికి. ఇంకా కింద గచ్చులాగా అంటే సిమెంట్ గారలాగా వెయ్యాలి అంటే దానికి ఇంకొక టెన్ థౌజండ్ అనుకున్నాం అనుకోండి. ఫార్టీ థౌజండ్కి ఇంత సైజు అంటే ఇరవై అడుగుల పొడవు, ఒక పదిహేను పద్దెనిమిది అడుగుల వెడల్పు ఉన్న సాల అయిపోయింది. నాకు తెలిసినంత వరకు ఒక పది బర్రెలైనా ఇక్కడ మనం కట్టేసుకోవచ్చు. ఇదండి ఈ సాల వీడియో. ఇది ఇంతకు ముందు కూడా చేసా, అంటే అది చాలా లెంతీగా చెప్పానన్నమాట. ఇక్కడ మెజర్మెంట్స్ అవి కూడా రాద్దాం అనుకున్నాను, బట్ ఎందుకు అంత అవసరం ఉండదులే, ఒక ఉరామరిగ్గా ఆలోచన కోసమే చెప్పాం కానీ ఎగ్జాక్ట్గా ఇంతే అవ్వాలని లేదు కదా అని చెప్పట్లేదు, అంటే రాయలేదు పైన స్క్రీన్ మీద.
ఒకవేళ మీకేమైనా డౌట్ ఉండి కాదు తప్పకుండా మీరు రాస్తే దాన్ని బట్టి మేము డబ్బులు సెట్ చేసుకొని, కొనుక్కొని ఇలాంటివి వేసుకుంటాం అంటే కామెంట్ సెక్షన్‌లో పీవీసీ పైపులు నాలుగు ఇంచులెంత, ఆరు ఇంచులెంత, ఆ రాడ్ ఐరన్ రాడ్ పన్నెండు ఎంఎం ఎంత అయింది, నాలుగు ఎంఎంది ఎంత అవుతుంది, కంకర, సిమెంటు ఈ కాస్ట్ అంతా కూడా పెడతాను. బట్ అది అప్రస్తుతం అనిపించింది. అంత అవసరం లేదు. అంటే మీకు చూడ్డానికి ఈజీగానే ఉండొచ్చు. కానీ రాయడానికి ఇక్కడ కొంత టైం అయితే ఇదవుతుంది గదా! ఆ కొంచెం టైం కూడా దానికోసం వేస్ట్ చేయనక్కర్లేదు అనిపించి నేను రాయలేదు. మరి వీడియో ఎంత తీయడం కష్టం అనిపించలేదా? అదంతా టైం వేస్ట్ అనిపించలేదా? అని అడుగుతారా? అలా కాదండి. జస్ట్ నార్మల్ చెప్తున్నాను. ఇదండి విషయం. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే. సెలవు.